పట్టణంలో హలో మాల చలో ఢిల్లీ పేరిట మాలలు మహాధర్నా ఆగస్టు తొమ్మిదిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగు కరపత్రాన్ని ఈరోజు మాల మహానాడు నరసరావుపేట వర్కింగ్ అధ్యక్షులు ఉస్తేల జయరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ పాల్గొని కరపత్రాన్ని ఆవిష్కరించి, ఈ సమావేశంలో పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్, సత్తెనపల్లి నియోజకవర్గ అధ్యక్షులు గుంటూరు ఆశీర్వాదం, పెదకూరుపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాతంగి సుధాకర్ రావు, స్వర్గ శ్రీనివాసరావు, జొన్నలగడ్డ వెంకట్రావు, అంకం కరుణాకర్, మాతంగి బంగారం, గోదా నీలాంబరం, కాలంగి శ్యాంబాబు, కౌండ్రు ఆనంద్, బేతం విజయ్, తుమా పాపారావు, మోపర్తి మురళి, కాలంగి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్, అలాగే నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు ఉస్తిల జయరావు అధ్యక్షతన కరపత్రాన్ని ఆవిష్కరణ చేస్తూ, జిల్లా వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలల్ని, మాల ఉపకులాల్ని, ఉద్యోగస్తుల్ని, మహిళల్ని, విద్యార్థి సంఘాలని, కార్మికుల్ని, కర్షకుల్ని, అంబేద్కర్ వాదుల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని ఏకతాటిపైకి వస్తూ భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి కుట్రలను చేస్తున్న అగ్రవర్ణ రాజకీయ పార్టీలను వ్యతిరేకిస్తూ, ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే ఏ ఎస్సీలుగా ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి గతంలో ఉండబడినటువంటి రిజర్వేషన్ కాకుండా పెరిగిన జనాభా నిష్పత్తి ప్రకారం ఉండబడేటటువంటి పదిహేను రిజర్వేషన్ని ముప్పై శాతం రిజర్వేషన్ పెంచాలని.